పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటర్లు కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయమని చెన్నూరు మాజీ ఎమ్మెల్యే మంచిర్యాల టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు బాల్క సుమన్ జోషి చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మున్సిపాలిటీ పరిధిలోని అమరావతి గ్రామంలో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ విస్తృత ప్రచారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధపు హామీలతో గద్దెనెక్కిందని ఆరోపించారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వకపోగా నాలుగు వేల రూపాయల పెన్షన్, కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇప్పటికీ అమలు చేయలేదని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీది కుటుంబ పాలనని అని చెప్పిన మా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ ప్రస్తుతం చేస్తున్నది ఏమిటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం. ఏ ఆగురా,
ఏందయ్యా? ఓదేలు అన్న స్వామి
ఒక్క నిమిషం.
ఎవరాలు మాట్లాడేది ఇంకా? ఏ సాది నీకేందా చెప్పండి, నాకు తెలియదా అనే.
అన్ని కావాలి, కరెంట్ కావాలి, నీళ్ళ ప్లా నీళ్ళది కావాలి, రోడ్డు కావాలి.
అన్నీ అంటే.
మాకు అక్కడ బతుకమ్మకి అది కట్టిస్తా అన్నారు, అది కూడా కావాలి. మన నర్సుడు మాకు బస్సులు లేవు, ఆటోలు లేవు, ఎట్లా పోవడు మేము? వాళ్ళు గిన్ని రోజులు అవుతుంది ఓట్లు పడి ఇప్పటికి మొక్క చూస్తలేరు.
మాట్లాడు, ఇంకా మాట్లాడు. మమ్మల్ని మోసం చేసి టిఆర్ఎస్ టిఆర్ఎస్ ఇస్తా అన్నాడు. ఆయన ఇచ్చు ఈ వరకు చేయి గుర్తోడు మోసం చేసిండు మమ్మల్ని. నాలుగు వేల పింఛన్ ఇస్తానని ఇయ్యలేదు. ఇంతవరకు కూడా కనబడతలేడు. ఒక్కరోజు కూడా వచ్చి కనబడతలేడు. మా ఊళ్ళో బస్సు లేదు, ఆటో లేదు, నీళ్ళకు ప్రాబ్లం ఉన్నది, కరెంటు కూడా చక్కగా ఉంచలేడు. అన్న కదా.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
సుకొని ఓ తల్లి లచ్చువమ్మ, సాధించి తీరాడు రాష్ట్రాన్ని లేనా తల్లి లచ్చువమ్మ. కన్నీళ్లు మింగిన కడుపులకి తావే బుక్కెడు పువ్వన్నాడు, ఉరితాడు తూగిన రైతులింట పంట రాసి కేసీఆర్.
ముసలి తల్లి బిడ్డ కొడుకైనాడు, చరిత్ర తిరగని చరితైనడు, పోరాటమన్నది.
ఆ స్వామి గారు
అన్నయ్య.
కూర్చోరు, అందరు కూర్చుంటే మంచిగా మాట్లాడరు. ఆ? ఏ నిలబడి కూర్చోమ్మా. ఆ? కూర్చో, కాదు ఒక పని చేయరు, నేను ఇక్కడ కూర్చుంటే మీరు ఇటు సైడ్ కూర్చోండి.
ఎక్కడ ఎక్కడ మంచిగా కూకుండూరి.
ఇటు రండి.
చిన్న ఒక రెండు.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు మంచినీళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉందా? ఇక్కడ మంచినీళ్ళు మంచిగా వస్తున్నాయా? అమరావతిలో వస్తలేవా?
వాటర్ రాలే, బందే పెట్టింది. ఒక రోజు మొత్తం బంద్ పెట్టింది.
ఒకటే అవుతుందా?
కట్ అయి కట్ కటింగ్ ఉంది.
మరి మీకు నెల నెల రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి అందరికీ?
అత్తలేవు, అత్తలేవు.
వస్తలేవా?
గ్యాస్ కానీ అన్నారు కానీ గ్యాస్ కూడా కట్ అవుతుంది.
జోలే లేదా?
వాళ్ళు వాళ్ళు ఎవరు వస్తారో చూద్దామని అనుకుంటే ఎవరు వస్తలేరు. మరి అంటే అడుగుదామని అనుకుంటాను.
కేసీఆర్ కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే, మళ్ళీ నాలుగు వేలు కాలే, పింఛన్ వస్తలేదా?
ఐదు ఐదు సంవత్సరాలు.
మా ఏరాకైతే దానికి కొడుకు ఇప్పటికి మరి నాలుగేళ్ళు అవుతుందా? ఐదేళ్ళు అవుతుంది మా మనిషి చచ్చిపోయి. ఎందుకు అత్తలేవాడిని?
అంతేనా?
నాలుగు వేలు ఇస్తారు, నాలుగు వేలు ఇవ్వలే, ఐదు ఐదు వేలు ఇస్తాను అని
లోపలికి పోయినాక ఎవరు ఎటు వేసిరో ఎటు తెలియదు కానీ
ఎవరు.
కానీ ఆశలు అయితే పడ్డారు కొంచెం. నాలుగు వేలకు పెన్షన్ వస్తుంది, రెండు వేల ఐదు వందలు వస్తాయి, ఆశ పడ్డారు కదా. నేను చెప్తా ఇప్పుడు విను మీకు. మా పొలం
అందరూ నోరు మూయరు, సప్పుడుగా ఆగుర్రి.
నేను మొన్న పోలంపల్లి అని ఊరు ఉంటుంది మన భీమారం మండలం, ఆడికి పోయినా. మా సర్పంచ్ రమేష్ ఉంటే అలా నాన్న చనిపోతే మాట్లాడితే నలుగురు లీడర్లు పోయినా. ఇక్కడికి కూర్చొని ముచ్చట పెట్టుకున్నాం. అన్న నీకు విషయం చెప్పాలన్నా అన్నాడు. వాళ్ళ ఊరు తాళ్ళగూడెం, వాళ్ళు పోలంపల్లి ఓట్లు వేయాలి. అయితే వాళ్ళ ఇంటికాడ ఆటోలు పెట్టిరట, ఐదు ఆటోలు. మన మహిళలంతా వాళ్ళ ఇంటికాడ వాళ్ళ భార్య ఛాయ్ తాగిపించిందట. మంచిగా చేసినాం మనం.
ఇంకొక అరవై లక్షల వరకు ఉండాలి.
చేసాం, చేస్తాం, ఆపేదా వాళ్ళు చేస్తారు.
ప్రజెంట్ అవి చేస్తాను. ఒక టీవీ పడి ఒకటి
బీజేపీ ఆఫీస్
గట్కెలైతే రోడే లేదు. అదైతే ఎప్పుడు పడ్డదో ఏమో పాతకాలం.
నన్ను గెలిపించు ఈ సంవత్సరంలో కేసీఆర్ ఉన్నవాడు మనం ఏదైనా చేద్దాం. ఇప్పుడు ఈడ మనం లేము, అక్కడ కేసీఆర్ లేడు, కాంగ్రెస్ గవర్నమెంట్ కదా. ఎక్కువ కొట్లాడతాం, మాట్లాడతాం, అంతేగాని మన చేతిలో ఏముంటుంది? మాట్లాడే వరకే ఉంటుంది. చేయాల్సింది వాళ్ళే కదా కాంగ్రెస్ వాళ్ళు. మరి ఈసారి లక్ష్మమ్మ కారే కదా పక్క. పోయినసారి అటు ఇటు అయింది కానీ ఈసారి అయితే కారే.
ఇప్పుడు అటు ఇటు ఏంది, ఏసుడు కూడా వేసిన మనం ఒక్కరం ఎత్తే ఏమైతుంది?
ఏ పేరు మీ పేరు? రాజన్న. కరెక్ట్ చెప్తుంది రాజన్న. ఇచ్చేటోళ్ళని ఇడిసబెట్టిర్రు, ఇస్తా అన్నోళ్ళకి ఆశపడ్డారు అని చెప్తుంది.
ఆశ పోయింది, ఆశ నిరాశ అయింది.
మళ్ళా వంద రోజుల దాకా బాగా ఆశ ఉండే నాలుగు వేలు వస్తాయి. ఆగుడు లేదు.
వంద
మూడు వరకడే మామిని కుడికత్తున్నాను. చెయ్యి చెయ్యి గుర్తుంచుకోవాలి, చెయ్యి చెయ్యి గుర్తుంచుకోవాలి.
అంటే ఇప్పుడు మంచిగా ఉంది,
అప్పుడే మంచిగా ఉంది.
అప్పుడే మంచిగా
గెలిచిన కాడ నుంచి వాళ్ళు ఒక్కనాడు కూడా కనవాలేదు వివేక్ సార్, కనవాలేదు.
కావాలి. వాళ్ళు ఏడ
ఆ
ఇంత ఎలక్షన్ అయితే ఇంకా మొత్తానికి రాదు.
మొత్తమే రాడు. మొన్న అదేంటి శ్రీరామ్ తవాలి నాడు మెరుపు తీగలాగా వచ్చిండు, మళ్ళీ మాయమైంది. ఆ ఆ అందరు దండం పెట్టుకున్నాడు, పోయిండు కథం, మళ్ళీ కనవల్లే లేదు ఇక.
పోంగా అందరికి దండం పెట్టుకుంటూ పోతాడు. ఇల్లంతా గెలిచినానికి దండం పెట్టుకో.
మరి ఇప్పుడు పదమూడో తారీఖు నాడు ఎలక్షన్, ఈసారైనా కార్ చేయరు ఇక.
గట్టిగా చెప్పాలి.
మరి వింటారా అందరు?
ఈసారి కారు కేయాలి అందరూ.
అంటే కారుకి ఎందుకు వేయాలంటే, ఎందుకే కారుకి ఎందుకు వేయాలంటే, ఏంది మీరు గిట్లా మాట్లాడుతున్నారు అంటే ఇక ఏ సార్ చెయ్యికి వేస్తాం అని అన్నారు. లైన్లో నిలబడ్డాయంట. వేసిర్రు వచ్చి ఛాయ మనది, తీసుకుపోయింది మనం, ఆటోలు మనది, ఖర్చు మనది, కేసులు మాత్రం చేయికేసింది. కారణం ఏంటంటే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు వస్తాయని వాళ్ళు చెప్తే నమ్మరు, పెన్షన్ నాలుగు వేలు అవుతాయి అంటే నమ్మరు, మహిళలు ఇస్తారు. మావాడు సర్పంచ్ అటు ఇటు తిరిగి మధ్యాహ్నం ఇంటికి వచ్చిందట. అంకసాపూరు, పోలంపల్లి, తాళ్ళగూడ మూడు ఊర్లు ఉంటాయండి ఆ గ్రామ పంచాయతీ పరిధిలో. తిరిగి ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం వాళ్ళ భార్య చెప్తుందట, రమేష్ సుమన్ అని ఓడిపోతున్నాను. అరే ఎందుకు గట్ల అంటున్నావు అంటే, ఇక మన ఇంటికైనా ఛాయ్ తాగిర్రు, నాతోనే ఆటోలలో ఎక్కొచ్చిర్రు, లైన్లో నిలబడ్డాకి చెయ్యరు మాట్లాడారు, సుమన్ అన్న కాదు కేసీఆర్ కూడా ఓడిపోతున్నారని చెప్పిందట. మనం చెప్తున్నది ఎట్లా నువ్వు అన్నట్టు లక్ష్మమ్మ ఆశపడ్డది, కానీ వాడు చేస్తలేడు. మరి ఏ ఓట్లు వేసినందుకన్నా చేయాలి, లెక్క ప్రకారం చేస్తుంది. కళ్యాణ లక్ష్మి దానికి కూడా ఆశపడ్డారు మనకు. లక్ష మీద తులం బంగారం అని బంగారం అనగానే అదే బంగారం అనగానే మనసు కొంచెం అట్లా కూడా ఆశపడ్డారు కదా.
ఉన్నదాన్ని ఓడగొట్టిర్రు, ఇంకా పాడు చేసారు.
ఇప్పుడు తులం బంగారం లేదు, రెండు వేల ఐదు వందలు లేవు, నాలుగు వేలు లేవు, మూడు సిలిండర్లు ఇస్తున్నాడు, ఒక్క సిలిండర్ కూడా ఇవ్వలేదు. తర్వాత రుణమాఫీ రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తున్నాడు, అది ఇయ్యలే. పిల్లలకు రెండు లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాడు, అది ఇయ్యలే. ఇప్పుడు కేసీఆర్ కిట్ బంద్ పెట్టింది తెలుసా, గర్భవతులకు మనం కేసీఆర్ కిట్ ఇచ్చేది అది బంద్ పెట్టింది.
బంద్ పెట్టిండు.
న్యూట్రిషన్ కిట్ ఇస్తలేడు. మనం దవాఖానాలో పడితే ఇంతకుముందు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇప్పిస్తుంది, మనం బిల్స్ పెడితే చెక్లు వస్తున్నాయి, డబ్బులు చాలా మందికి వస్తున్నాయి మన.
చాలా మందికి వచ్చిన అమ్రాయిలు
ఇప్పుడు అవి ఇస్తలేడు.
అమ్రాయిని అయ్యేసి పదకొండు లక్షలు ఎల్ఓ ఇచ్చారు.
ఎల్ఓసీలు ఇస్తూ ఇంతకుముందు ఆ ఎల్ఓసీలు లేవు, అన్నీ బంద్ పెట్టింది, ఏం లేదు.
పన్నెండు లక్షలు
ఏం లేదని ఒక బస్ అయితే పెట్టిండు ఆయన.
ఆ ఆ బస్సు కూడా ఏం చేసిండు,
ఉద్యోగం చేసాం పట్టుకొని గుద్దులాడుతారు ఒక్కొక్కరు. అది పెట్టిండు
కొత్త పెట్టుకొని పోయేటోళ్ళు లేదు ఫ్రీగా ఎక్కడో పక్కన మాట్లాడతారు. వరకు ఎక్కలేరు. నేనైతే ఎక్కలేదు, ఏం పోతా కానీ లేదు లేదు.
ఆ బస్సులు కూడా సర్వీసులు తక్కువ చేసిండు. మళ్ళీ మహిళ మహిళలకు బస్సు ఫ్రీ అన్నాడు, బస్సు సర్వీసులు కూడా తక్కువ చేసిండు.
జనాలు బాగా అయినరని తక్కువ చేసిండు. ఆడ గేట్ కట్టుకోవాలంటే నడిచిపోవాలి.
రోడ్డు.
మీ మీరుండగానే ఈ పనులు అయినాయి, ఇప్పుడు ఒక్క పని కూడా లేదు.
అందుకనే నేనేమంటున్నా, ఈసారి వా వంద రోజులలో వాళ్ళు అన్నీ చేస్తామన్నారు, ఒక్కటి కూడా చేయలేదు. తర్వాత ఇక వాళ్ళు చెప్పినటువంటి ఏ ఒక్క పని కూడా చేస్తలేరు, చెయ్యరు వాళ్ళు. ఇక వాళ్ళకి భయం లేదు, పేద భయం లేదు కాంగ్రెస్ వాళ్ళకి. ఒక్కసారి సురుకు తగిలితే ఇంటర్ దారికి వస్తారు. ఈసారి అందరు మళ్ళా కారు గుర్తుకేస్తే కేసీఆర్ సార్ది బస్సు యాత్ర నడుస్తుంది, సార్ బాగా తిరుగుతున్నాడు ఎండాల. మొన్న టీవీలో కూర్చొని కూడా అన్ని విషయాలు చెప్పిండు. చూసిరా మీరు టీవీని చూసిరా? కేసీఆర్ సార్ మాట్లాడింది విన్నారా?
మాట్లాడి.
సో ఈసారి అందరూ మళ్ళీ కారు గుర్తుకేస్తే మళ్ళీ మనం అందరం ఎంపీలను గెలిస్తే వాళ్ళకి కొంచెం భయం వస్తుంది. అరే పబ్లిక్ రివర్స్ అయ్యిండ్రు, మనం పబ్లిక్ని పట్టించుకోకుంటే మనకు ఓట్లు వేస్తలేరు అనే భయం వాళ్ళకి వస్తుంది కాంగ్రెస్ వాళ్ళకి. అప్పుడేమైనా చేస్తారు. లేకపోతే ఈసారి కూడా మళ్ళీ చేయికి వేసిర్రు అనుకో, ఇక మనం ఏం చేసినా ఏం చేయకుండా జనం మనకే ఓట్లు వేస్తారనే దాంట్లో మనకే ఓట్లు వేస్తారనే దాంట్లో వాళ్ళు ఏం చేయరు. అందుకని కొంచెం ఇక మీరు అందరూ ఈసారి చూపెట్టాలి మీరేందో. పల్లి మున్సిపాలిటీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని సీరియస్గా నిర్వహించడం జరిగింది. ఇరవై రెండు వార్డుల పరిధిలో ప్రచారం సీరియస్గా నడుస్తూ ఉంది, కొనసాగుతూ ఉంది. మా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారి గెలుపు కోసం మా పార్టీ శ్రేణులు, ఈ మున్సిపాలిటీ పరిధిలోని కౌన్సిలర్లు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ, సీనియర్ నాయకులు, మా మహిళా సోదరిమణులు, మా యువ నాయకులు అందరూ కూడా మా కార్యకర్తలు బాగా కష్టపడుతూ ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు. సో నేను కూడా ఈరోజు ఆమ్రాబాద్లో, అదేవిధంగా రామకృష్ణపూర్లో ప్రచారంలో పాల్గొ పాల్గొనడం జరిగింది. సో నాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అనేక వాగ్దానాలు నెరవేర్చకుండా మోసం చేసింది ప్రజలను అనేటటువంటి భావన ప్రజల్లో బలంగా ఉంది. కాబట్టి మాకు మంచి మెజారిటీ ఈ ప్రాంతంలో వస్తుంది అనేటటువంటి విశ్వాసం ఉంది. సో నేను ప్రజలకు కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఏర్పాటు చేసిన తర్వాత వంద రోజుల్లోనే కాంగ్రెస్ పాలనలో అన్ని ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు నెరవేరుస్తా అని చెప్పి చెప్పినాడు. కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేడు. మహిళలకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు ఇవ్వలేడు. పెంచుతామన్నటువంటి నాలుగు వేల రూపాయల పెన్షను పెంచలేడు. పాత పెన్షన్ కూడా రెండు వేలు చక్కగా వస్తలేదని మహిళలు చాలామంది చెప్తా ఉన్నారు నేను తిరుగుతూ ఉంటే. అదేవిధంగా రైతు రుణమాఫీ చేయలేడు, రైతు బంధు ఇవ్వలేడు, రైతు భరోసా ఇస్తలేడు. కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం కూడా ఇస్తామన్నారు లక్ష రూపాయల కథనంగా, ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తలేరు. సో మొత్తంగా ప్రజల్ని వంచించిండు, మోసం చేసిండు అనేటటువంటి విషయం ప్రజలకు బాగా అర్థమైంది. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి కర్రుగాల్చి వాత పెట్టేటట్టుగా మంచిగా గుణపాఠం చెప్తామని ప్రజలందరూ చెప్తా ఉన్నారు. నేను తిరుగుతూ ఉంటే మంచి మెజారిటీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి వస్తుందని చెప్పి నేను కూడా విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా. ఈసారి మంచిగా ఖచ్చితంగా ఓట్లు వేస్తాం కారు పార్టీకి, కారు గుర్తుగా అని చెప్పి ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో తీసుకుంటే గతంలో నేనున్నప్పుడు ఏడు కోట్ల పైచిలుకు నిధులతో ఇక్కడ integrated veg and non veg market ఏర్పాటు చేయించినాం. ఆ పనిని మధ్యలోనే ఆపేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత పెద్ద ఎత్తున అంబేద్కర్ పార్క్ నిర్మాణానికి కూడా మేము పూనుకున్నాం. ఆ పనుల్ని కూడా మధ్యలోనే ఆపేయించింది. అదేవిధంగా కేసీఆర్ అర్బన్ ఎకో పార్క్ కూడా నిర్మాణానికి పూనుకున్నాం. ఆ పనిని కూడా ఈ మున్సిపాలిటీలో మధ్యలోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆపేసింది. దాదాపు తొంభై శాతం వరకు క్యాతన్పల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు మేము పూర్తి చేయించినాం. ఈ ఐదు నెలల కాలంలో ఆ పనులన్నిటి కూడా పట్టించుకోకుండా వదిలేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ మళ్ళా గేట్ వేస్తే ప్రజలంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో నెల రోజుల్లోనే పూర్తి చేస్తామని మాటిచ్చి మొన్నటి ఎన్నికల్లో ఓట్లు దండుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఆ ఆర్ఓబికి సంబంధించి అతిగతి లేదు, పనుల్లో పురోగతి లేదు. అదే కాకుండా ముఖ్యమంత్రి గారి నిధుల నుంచి ఈ మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేను మంజూరు చేయించిన వాటిని కూడా క్యాన్సిల్ చేయించిండ్రు. టీయూఎఫ్ఐడిసి నిధులు కోట్ల రూపాయలు మంజూరు చేపిస్తే వాటిని కూడా క్యాన్సిల్ చేయించారు. డిఎంఎఫ్టీ నిధులు మంజూరు చేపిస్తే వాటిని కూడా క్యాన్సిల్ చేయించి మొత్తంగా అభివృద్ధిని అటకెక్కించి ఇవాళ ప్రగతిని పరుగులు పెట్టకుండా ఆపేసి ప్రజల నోట్లో మట్టి కొడుతున్నాడు ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్, అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి క్యాతన్పల్లి మున్సిపాలిటీ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాలుగు వేల కుటుంబాలకి ఈడ జీవో సెవెంటీ సిక్స్ ద్వారా ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ ఐదు నెలల్లో ఒక్కరికన్నా పట్టా ఇచ్చిందా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. సో కేవలం వాళ్ళ కొడుకు రాజకీయ జీవితం కోసం కోట్ల రూపాయలు ఢిల్లీలో హైకమాండ్కి ఇచ్చి, ఇక్కడ రేవంత్ రెడ్డికి ఇచ్చి, వాళ్ళ కొడుకు ఎంపీ టికెట్ తెచ్చుకొని ఇక్కడ వాళ్ళ కొడుకు అభివృద్ధి కోసం తపన పడుతున్నాడు వివేక్ తప్ప ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచన చేస్తలేడు. వాళ్ళ కొడుకు పెరగాలని కోరుకుంటున్నాడు తప్ప ఈ ప్రాంతం పెరగాలనేటటువంటి ఆలోచన కూడా కనీసమైన చేస్తలేడు. ఈ విషయాన్ని ప్రజలంతా గమనించాలని నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ మొన్నటిదాకా కేసీఆర్ను కుటుంబ పాలనని తిట్టినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ ఏం సమాధానం చెప్తారు? ఒకటే పార్లమెంటు నియోజకవర్గంలో మంచిర్యాల జిల్లాలో ఇద్దరు అన్నదమ్ములు ఎమ్మెల్యేలు, చెన్నూరు చెన్నూరు నుంచి వివేక్, బెల్లంపల్లి నుంచి వినోద్. మళ్ళీ ఇప్పుడు ఇదే పార్లమెంట్ నియోజకవర్గానికి వాళ్ళ కొడుకు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాడు. అంటే ఇంతకన్నా దుర్మార్గం లేదు. మరి కాంగ్రెస్ పార్టీలో దళిత నాయకులు లేరా? ఈ ప్రాంతంలో దళిత నాయకులు లేరా? ఎంపీగా ఉన్నటువంటి అర్హతలు ఉన్నటువంటి దళితులు ఎవరు ఈ ప్రాంతంలో లేరా? ఇదేమన్నా రాచరికమా? ఒకటే కుటుంబానికి మూడు పదవులు ఉండాల్సిన కర్మ ఈ ప్రాంతంలో ఏం పట్టింది? ఈ ప్రాంత ప్రజానికం కూడా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా.